వైసీపీ పాలనలో తిరుమల పవిత్రతకు భంగం కలిగించారంటూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షను తిరుమలలో విరమించారు. ఇద్దరు కుమార్తెలతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొన్న పవన్ తన చిన్న కుమార్తెతో టీటీడీ డిక్లరేషన్ ఇప్పించారు. తరిగొండ వెంగమాంబ అన్న వితరణ కేంద్రంలో ప్రసాదాలు స్వీకరించారు.
దేశవ్యాప్తంగా దుమారం రేపిన శ్రీవారి లడ్డూ కల్తీ నెయ్యి వ్యవహారంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పదకొండు రోజుల పాటు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షను తిరుమల శ్రీవారి దర్శనం అనంతరం విరమించారు. మంగళవారం సాయంత్రమే అలిపిరి నుంచి కాలినడకన తిరుమల కొండపైకి చేరుకున్న పవన్ కళ్యాణ్ గాయత్రి అతిథి గృహంలో బస చేశారు. బుధవారం ఉదయం తన కుమార్తెలు ఆద్యా కొణిదెల, పొలేనా అంజనా కొణిదెలతో కలిసి శ్రీవారి ఆలయ ప్రధాన ద్వారం వద్దకు చేరుకున్నారు. ఆలయ అధికారులు సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. స్వామివారి ధ్వజస్తంభానికి నమస్కరించుకుని పవన్ ఆలయ ప్రవేశం చేశారు. శ్రీవారి దర్శనానంతరం పవన్ ఆయన కుటుంబ సభ్యులకు ఆలయంలోని రంగనాయక మండపంలో పండితులు వేదాశీర్వచనం చేశారు. స్వామివారి చిత్రపటం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. అన్యమతస్థులు తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికొచ్చే సమయంలో డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉండటంతో పవన్ తన కుమార్తె పొలేనా అంజనా కొణిదెలతో డిక్లరేషన్ పత్రాలపై సంతకం చేయించారు. పలీనా అంజనీ మైనర్ కావడంతో తండ్రిగా పవన్ కూడా సంతకం చేశారు. తిరుమలలో శ్రీవారిని దర్శించుకునే వరకు పవన్ వారాహి డిక్లరేషన్ పుస్తకాన్ని చేతిలో పెట్టుకుని తిరగటాన్ని భక్తులు, అభిమానులు ఆసక్తిగా గమనించారు. శ్రీవారి దర్శనానంతరం పవన్ కళ్యాణ్ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్లారు. అన్నప్రసాదం స్వీకరించారు. అన్నసత్రంలో భక్తులకు అందుతోన్న సేవలపై ఆరా తీశారు. పవన్ తో పాటు director Trivikram Srinivas, art director Anand Sai, సంగీత దర్శకులు తమన్ శ్రీవారిని దర్శించుకున్నారు. రాత్రికి తిరుమలలోనే బస చేయనున్న ఉప ముఖ్యమంత్రి గురువారం మధ్యాహ్నం తిరుపతికి చేరుకుని వారాహి సభలో పాల్గొంటారు.